నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కు స్వాగతం.
కంటోన్మెంట్ నియోజకవర్గంలోని బోయినపల్లి చిన్నతోకటలో శ్రీ రేణుకా ఎల్లమ్మ గండి మైసమ్మ అమ్మవార్ల విగ్రహ ప్రతిష్ట మూడు రోజుల పాటు జరిగే వేడుకలను వైభవంగా నిర్వహిస్తున్నారు. మొదటి రోజు గణపతి పూజ, గోపూజ, యాగశాల ప్రవేశం, నవగ్రహ క్షేత్రపాలక యోగిని మండప స్థాపన కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్, బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ ఆలయ కమిటీ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముప్పిడి మధుకర్, అరుణ్ యాదవ్, కొండల్ మా యాదవ్, అశోక్ ముదిరాజ్, ముఖేష్ యాదవ్, జాజుల క్రాంతి, జాజుల సాయి, సీతారాం, ఆలయ కమిటీ సభ్యులు, స్థానిక మహిళలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక్కసారి చెయ్యి.
సర్పేభ్యో నమః.
ప్రత్యవతారహిత రావు బ్రహ్మ ధూమ్రవర్ణం ధూమ్రగంధం ధూమ్రపుష్పం ధూమ్రమాల్యామృతం ధూమ్రాశ్వత్థ భాగే రూపాకర్మణ్లే పాఠానేశ్వరి భగవంత పాదం పూజ స్థాప్యం పూజ.
మీ దానికి సంతోషిస్తారండి.
పూజయామి.